Nalgonda జిల్లా గుర్రంపోడు మండల కేంద్రంలో గ్రామీణ స్థాయి యువ క్రీడాకారులను రాష్ట్ర స్థాయి స్టార్లుగా లక్ష్యంతో సీఎం కప్ క్రీడలు ప్రారంభమయ్యాయి. స్థానిక మోడల్ స్కూల్ వేదికగా జరిగిన వేడుకకు ఎంపీడీఓ మహేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ క్రీడా పండుగకు మండలంలోని అన్ని కొమ్ముల నుంచి యువ క్రీడాకారులు తరలి వచ్చారు. వారిని ఉత్సాహపరిచేందుకు ఎంపీఓ ఆంజనేయులు, ఏపీఓ గోపాల్ రెడ్డి, మండల కార్యదర్శులు నాగరాజు, సత్తార్, శేఖర్ రెడ్డి, సైదులు, నాగిరెడ్డి, పీఈటీలు, karate masters Repaka Shiva, Anuradha, RTC driver Kurakala Lingaiah పాల్గొన్నారు. ఈ క్రీడా పండుగకు మండలంలోని అన్ని కొమ్ముల నుంచి యువ క్రీడాకారులు తరలివచ్చారు. వారిని ఉత్సాహపరిచేందుకు ఎంపీఓ ఆంజనేయులు, ఏపీఓ గోపాల్ రెడ్డి, మండల కార్యదర్శులు నాగరాజు, సత్తార్, శేఖర్ రెడ్డి, సైదులు, నాగిరెడ్డి, పీఈటీలు, karate masters Repaka Shiva, Anuradha, RTC driver Kurakala Lingaiah పాల్గొన్నారు. సీఎం కప్ ద్వారా గ్రామీణ క్రీడాకారులకు తమ ప్రతిభను రాష్ట్ర స్థాయిలో ప్రదర్శించడానికి గొప్ప అవకాశాన్ని అందిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు.
రైట్.
క్రీడాకారులు చప్పట్లు. Sir, real okay. Good service sir. Okay, 1 point.
2025-26 క్రీడోత్సవాల ప్రారంభ సమావేశానికి హాజరైనటువంటి మన ముఖ్య అతిథి డిఎల్పిఓ శంకర్ నాయక్ సార్ గారికి మరియు గుర్రంపూర్ మండల ఎంఆర్ఓ గారికి, ఎంఈఓ గారికి, మన ఎంపీఓ, మిగతా కార్యదర్శి, పీఈటీలు మరియు క్రీడాకారులు, క్రీడాభిమానులు అందరికీ సీఎం కప్ ప్రారంభోత్సవ సమావేశానికి హాజరైనందుకు అందరికీ ధన్యవాదాలు. ముందుగా ఒక రెండే రెండు మాటలు, క్రీడల యొక్క ప్రాముఖ్యత గురించి ఒక రెండు మాటలు మాట్లాడుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మనకి అందరూ తల్లిదండ్రులైనా ఉపాధ్యాయులైనా మొదట ప్రిఫరెన్స్ చదువుకి ఏమని చెప్తా ఉంటారు. కానీ ఆ చదువు సరస్వతి కటాక్షం అందరినీ వరించదు. క్లాస్లో ఒక 50 మంది ఉంటే 50 మంది ఒకే విధంగా చదవరు, 50 మంది ఫస్ట్ రారు.
కానీ నేటి సమాజం ఎలా తయారైందంటే చదువుకున్న వాడే ఉత్తముడు, చదువురాని వాడు మూర్ఖుడు అనే విధంగా తయారైంది. ఈనాటి సమాజం తీరికి మనం చరమగీతం పాడే విధంగా స్పోర్ట్స్ యొక్క ప్రాముఖ్యతను వెలుగులోకి తీసుకొని రావాల్సిన ఒక అవసరం ఎంతైనా ఉంది.
విద్య బోధిస్తారు కాబట్టి గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు, అవునా? కాబట్టి గురువు బోధించిన విద్య మనము నేర్చుకుంటాం. తర్వాత అతిథి అంటే మనకు ఎవరైతే ఆశీర్వదించి మనకు ఎవరైతే చేస్తారో మనము ఆదుకునే, మనకు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటారు, ఆశీర్వాదాలు ఉంటాయి. సో ఇక్కడ మీరు పిల్లలు ఏంటంటే చిన్న స్థాయి, చిన్న ఫస్ట్ క్లాస్ నుంచి థర్డ్ ఫోర్త్ క్లాస్ వరకు మీకు చదువు మీద ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. ఫోర్త్ నుంచి ఆటల మీద శ్రద్ధ అనేది పెరుగుతుంది. సో నేను ప్రభుత్వ స్కూల్లోనే చదువుకున్నా. ఈరోజు గ్రూప్ 1 ఆఫీసర్, నా పక్కన సార్ కూడా గ్రూప్ 1 ఆఫీసర్గా వచ్చారు. సో ఇక్కడ నేను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని హాస్టల్లో ఉండి ఇక్కడే మరిగూడెం పక్కన మరిగూడెం మండల హాస్టల్లో చదువుకున్నా. నేను ఇక్కడే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా. నాకప్పుడు మా పీటీ సారు సుదర్శన్ సార్ అని ఉండే, నరసింహారెడ్డి సార్ అని హెడ్ మాస్టర్ ఉండే. వీళ్ళంతా మాకు ఆట నేర్పించడం వలన నేను నేషనల్ వాలీబాల్ ప్లేయర్ అయినా.